Nellore rural M L A కోటంరెడ్డి phone tapping ఆరోపణలకు సంబంధించి హైకోర్టు న్యాయమూర్తిచే సమగ్ర విచారణ జరిపించాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కర్నాటి ఆంజనేయ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ చేయడం చట్టవిరుద్ధమన్నారు. అధికార పార్టీలో విభేదాలు నెల్లూరులో శాంతి భద్రతలకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందన్నారు.
బోర్లగడ్డ అనిల్ గారు మాట్లాడిన మాటల ద్వారా అర్థమవుతుంది. మాకేమి రూరల్ ఎమ్మెల్యే మీద ప్రేమేమి లేదు, ఆయన మా పార్టీ ఏమి కాదు, ఆయన రాజకీయమే ఏ నిర్ణయాలైనా తీసుకోవచ్చు. కానీ నెల్లూరు జిల్లాలో ఒక శాసనసభ్యుడికి ఒక వ్యక్తి, అతను ఎవరో కూడా తెలియదు, అతను హోదా ఏమిటో తెలియదు, ఒక వ్యక్తి ఫోన్ చేసి నువ్వు జగనన్నను మాట్లాడుతున్నావు, రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడుతున్నావు, నిన్ను వదిలిపెట్టను, బూతులు, నేను బూతులు చెప్పలేను, బూతులు మాట్లాడి నిన్ను బళ్ళకు కట్టుకొని కుక్కలాగినట్లు లాక్కొని పోతాను మీ తమ్ముడిని నిన్ను అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికార పార్టీ ఏమి చర్యలు తీసుకున్నారో సమాధానం చెప్పాల్సి ఉంది. ఒక ఎమ్మెల్యే పట్ల ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా అంటే మీరు ఆ యొక్క రౌడీ కల్చర్ని, ఆ యొక్క దౌర్జన్యం కల్చర్ నెల్లూరు జిల్లాకు తీసుకురాదలుచుకున్నారు. అధికార పార్టీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఎన్ని రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడో చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు జరిగాయి. మనకు తెలుసు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఆయన రాజకీయ ప్రత్యర్థుల మీద ఏం చేశారో మనకు తెలుసు. వాటన్నిటికీ అధికార పార్టీ సమాధానం చెప్పాల్సి ఉంది. మరి సంవత్సరం నుంచి ఆయన టచ్లో ఉన్నప్పుడు ఆరు నెలల క్రిందట మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇంత ఒక స్టేట్మెంట్, నా శవం మీద జగనన్న జెండా కప్పాలని ఎందుకు ఇచ్చాడు, ఇది ప్రజల్లో మోసం చేయడం కాదని మనం ఈరోజు జిల్లా ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. నేను ముందే చెప్పాను, ఆయన ఏ రాజకీయ పార్టీకి పోతాడా ఉంటాడా మాకేం సంబంధం లేదు. కానీ రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు కొన్ని విలువలు పాటించాలనేదే మా వాదన. ఆయన శ్రీధర్ రెడ్డి గారు మొట్టమొదట భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఆయన ఏబీవీపీలో ఉండేవాడు, కాలేజీ ప్రెసిడెంట్గా పనిచేశాడు. భారతీయ జనతా పార్టీ తరఫున నెల్లూరు రూరల్ మండలానికి పోటీ చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. శాసనసభ్యులయ్యారు. వారి రాజకీయ చరిత్ర అందరూ కూడా మనందరికీ, జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు. కష్టపడి పనిచేసే ఎమ్మెల్యే, ఇటు అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆయనకంటూ రూరల్లో ఒక బేస్ ఏర్పరచుకున్నాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. నిరంతరం ఆయన ప్రజల మధ్యలో ఉండేవాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ సడన్గా ఎందుకు చేంజ్ ఆఫ్ హార్ట్ అంటారు ఇంగ్లీష్లో, చేంజ్ ఆఫ్ హార్ట్ వచ్చింది. ఆయన ఆయన మీద ఆరోపణ ఏమిటి? డిసెంబర్ ఇరవై ఐదు ఒక బ్లూ బెంజ్ కారు.